Audio Jungle.
గారు దాదాపు ఫైనల్ చేస్తున్నారు. నేను పండగ వెళ్ళిన తర్వాత ఒకరోజు ఢిల్లీ వెళ్ళి వస్తాను. రెండు ప్రాజెక్టుల మీద, ఒక మూడు ఐటమ్స్ మీద వెళ్తున్నాం. దానికి ఒకటి టూరిజం. టూరిజం కూడా ఇప్పుడు మంచి కంపెనీలు వస్తున్నాయి. రెండు పాస్పోర్ట్ అని ఒక టూరిజంకి సంబంధించింది, సౌత్ సౌత్ ఇండియాలో చాలా ఫేమస్. వాళ్ళు వచ్చారు, వాళ్ళు కొంత ల్యాండ్ అడుగుతున్నారు. అట్లా ఇంకో వేరే సంస్థలు కూడా వచ్చారు. ఇట్లా త్వరలోనే హోటల్స్, నేషనల్ వైడ్గా ఉన్నటువంటి హోటల్స్ యాజమాన్యాలందరూ కూడా ఆహ్వానించి బందర్లోనే ఈ వర్షాలు తగ్గాకని చెప్పి ఆగాను. వర్షాలు తగ్గగానే మన బీచ్లోనే వాళ్ళకి ఒక రోజు ఒక వర్క్షాప్ లాగా మనం రాబోయే కాలంలో టూరిజం ఇక్కడ ఎలా డెవలప్ చేస్తాం అనేది ఒక వర్క్షాప్ మన బీచ్లోనే పెట్టాలని చెప్పి మరి ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే మొన్న బీచ్ ఫెస్టివల్ అనేది చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. తర్వాత చాలా మంది చేశారు, కానీ మన దగ్గర కూడా అలా అంత అద్భుతంగా మన వాళ్ళు మీరు ముఖ్యంగా మీరు ప్రజెంట్ చేశారు. మీడియాలో మీరు ఇచ్చినటువంటి ఆ ఫోకసే ఇవాళ మచిలీపట్నానికి ప్రపంచంలోనే గుర్తింపు వచ్చే విధంగా మీరు ఆ ఫోకస్ చేశారు. ఏర్పాట్లు కూడా అలా జరిగినాయి. వచ్చిన పబ్లిక్ కూడా ఆ రకంగా వాళ్ళు ఇదే లేదు. దానికి కూడా కొన్ని ప్రణాళికలు మనం తయారు చేసుకుని ముందుకు వెళ్తున్నాం. అట్లాగే ఈ టూరిజం కూడా మనం బిట్స్ కింద డివైడ్ చేసాం. ఫైవ్ స్టార్ హోటల్స్ కూడా వాళ్ళు వచ్చి ఫైవ్ స్టార్ రిసార్ట్స్ పెట్టడానికి ఐదు నుంచి ఇరవై ఎకరాల వరకు ప్లాట్స్ కింద డివైడ్ చేసి రోడ్స్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని ఇస్తామని చెప్పి చెప్పాం. దానికి త్వరలో ఒక ప్లాన్ ఫైనల్గా అది అవుతుంది. దాంతోపాటు ఎట్లాగో పోర్ట్ అవుతుంది. పోర్టుకి సంబంధించి రోడ్స్ కానీ అన్ని కనెక్టివిటీ రోడ్స్ కానీ వస్తున్నాయి. కొద్దిగా మనం ఎందుకంటే ఆ రోడ్స్ వచ్చినప్పుడు అక్కడ రైతులకు కూడా కొద్దిగా మనం మీరు కూడా కోఆపరేట్ చేస్తూ, ఎందుకంటే డెవలప్మెంట్లో కొంత వాళ్ళకు కూడా నష్టం జరగకుండా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం, మీరు కూడా సపోర్ట్గా ఉండండి. అలాగే మన మెయిన్ రోడ్లు కూడా కొంత వైడెన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఊరు కూడా డెవలప్ కావాలి. ఆ ఉద్దేశంతో కొన్ని ప్రపోజల్స్ అని చేసాం, ఎవరు నష్టపరచకుండా. దానికి కూడా T D R bonds four times T D R bonds ఇస్తారు. అవన్నీ కూడా వాళ్ళకు కూడా నష్టం జరగకుండా ఆ కార్యక్రమం కూడా చేసుకుంటూ అందరూ రాబోయే కాలంలో బందరు ఇక్కడ పుట్టినందుకు ఖచ్చితంగా రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఆ రుణం తీర్చుకోవడానికి మనందరం కూడా ఇప్పుడు అలాగే ఇండస్ట్రీస్ కూడా కొన్ని ప్లాన్ చేస్తున్నాం. ఒక క్రిటికల్ మినరల్ పార్క్ ఒకటి కొన్ని ప్రపోజల్ పెట్టాము. మైనింగ్ సంబంధించి ఇది ఇంపోర్ట్ చేసుకుని అవన్నీ కూడా ఇక్కడ ప్రాసెస్ చేస్తారు. ప్రాసెస్ చేసి ఎక్స్పోర్ట్ చేసి ఎక్స్పోర్ట్కి వెళ్తే ఇండియా అవసరాలకి మినరల్స్ మన ఇండియాలో బయట నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం. అవన్నీ కూడా ఇక్కడే ప్రాసెస్ జరిగి అంటే మన నుంచి చాలా మినరల్స్ బయటకు వెళ్తున్నాయి. అవన్నీ కూడా ఇక్కడ ఒక వేదిక, ఒక హబ్ కింద తయారు చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. అది ఆ భగవంతుడు కృప, మీ అందరి యొక్క సపోర్టు, మన ప్రజల ఆశీర్వాదం డెఫినెట్గా మరి ముఖ్యమంత్రి గారు మనకి ఇస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల కోట్లు ఉంది ఆ ప్రాజెక్ట్కి. ఏడు ప్రాజెక్టులు వాళ్ళు ఇస్తున్నారు. ఇంతవరకు ఎక్కడ కూడా ఒక్కటి కూడా ప్రపోజల్ వెళ్ళ. ఆ ఫస్ట్ ప్రపోజల్ మన మచిలీపట్నంకి కావాలని చెప్పి సెంట్రల్ చెప్తా ఉంది.
అట్లాగే ఇక మీకు రోడ్స్ అన్ని కూడా మీకు ప్లాన్లు అన్ని మీకు వచ్చి అందరూ తెలిసినాయి కాబట్టి, అలాగే ఎంఎస్ఎంఈ పార్క్స్ కూడా కొంత కొన్ని ల్యాండ్స్ ఐడెంటిఫై చేస్తున్నాం. ఎంఎస్ఎంఈ పార్క్స్ కూడా మినీ పార్క్స్ కింద పెట్టాలని. అలాగే ఫిషింగ్ హార్బర్ దగ్గర కూడా ఒక క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద ఎవరైతే ఇప్పుడు పోర్ట్ వస్తుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఫిషర్మ్యాన్కి, మత్స్యకారులకి అడిషనల్గా జీవనోపాధి కల్పించడానికి అక్కడ ఒక దగ్గర దగ్గర ఒక రెండు వందల ఎకరాలు ల్యాండ్ కోసం ట్రై చేస్తున్నాం. అది కానీ అయితే ఆ ప్రాజెక్ట్ కూడా వస్తే అటు చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరూ కూడా ఉపయోగపడే విధంగా ఉంటుంది. అలాగే షిప్పింగ్ కంపెనీ మీ అందరికీ ఆల్రెడీ చెప్పాను నేను, అది వాళ్ళు కూడా ఫైనల్కి వచ్చేసింది. ఒక రేపు నవంబర్ పదిహేను వైజాగ్లో ఉంది ఇన్వెస్ట్మెంట్ మీట్, దానికి అప్పటికి అది కూడా అవుతుందని చెప్పి భావిస్తున్నాను. అంటే ముఖ్యమంత్రి గారు దూరదృష్టి అన్ని చూస్తున్నారు కదా, లోకేష్ గారు పండగ కూడా చేసుకోకుండా క్రిందటిసారి పండగ అమెరికాలో చేసుకున్నారు, మనకి గూగుల్ పండగ దీపావళి ముందు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఆయన ఆస్ట్రేలియా చేసుకున్నారు. డెఫినెట్గా ఇదేంటంటే మన తెలుగువారు ఆనందంగా ఉండడం కోసం మన నాయకులు పడే కష్టం. ముఖ్యమంత్రిగా ఆ రోజు మైక్రోసాఫ్ట్ తీసుకొస్తే ఇరవై సంవత్సరాలు ముందు మైక్రో కంప్యూటర్ కూడా పెడితే అన్న వ్యక్తులు కూడా హైదరాబాద్ చూసి నోరు ఎలబెడుతున్నారు. రేపు రాబోయే ఈ గూగుల్ కానీ అలాగే మరి ముఖ్యంగా మీరు మచిలీపట్నంలో ఇందాక చెప్పినట్టుగా ఆ సమస్యలన్నీ కూడా మీరు ఇవ్వండి, ఆన్ పేపర్ ఇవ్వండి, నా వంతు నేను కృషి చేయడానికి తప్పకుండా కృషి చేస్తాను. అందరికీ నమస్కారం. Thank you. చేసి ఆ పైప్ లైన్ ద్వారా మధ్యలో గ్రామాలు తీస్తూ చివరికి మనకు కూడా వస్తుంది, పోర్టుకి కానీ రాబోయే ఇండస్ట్రీస్ కానీ ఉపయోగపడే విధంగా అనేది ఒక ప్లాన్ చేస్తారు. అవి కాకుండా మనకి ఏదైతే మన ఇంటర్నల్ పైప్ లైన్స్ సంబంధించి నూట అరవై ఏడు వర్కులకి యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ గవర్నమెంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వర్కులు చేసున్న దాటి నాటికి మనం కంటిన్యూ చేశారు స్టేట్ వైడ్గా. వీళ్ళు మన దురదృష్టం ఏంటంటే వాళ్ళు లాస్ట్ గవర్నమెంట్ అది ముట్టుకోవాలి, దానివల్ల మనకి ఒక్క వర్క్ కూడా శాంక్షన్ కావాలి. అందుకని చెప్పి మన సీఎం గారికి కోస్టల్ ఏరియాలో మనకి ఇబ్బంది ఉందంటే నూట ఇరవై ఏడు వర్కులు అరవై ఏడు వర్కులు పెట్టాం, నూట అరవై ఏడు. ఆ నూట అరవై ఏడు వర్కులు కూడా శాంక్షన్ అవుతున్నాయి. అదైతే ఇంటర్నల్ పైప్ లైన్స్ ఇవన్నీ పర్ఫెక్ట్ అయిపోతుంది. ఈలోపు ఆ మెయిన్ లైన్ కూడా వస్తే ఒక ఫుల్ టైం వాటర్ వస్తుంది. ఆ ప- ఆ- ఆ రకంగా పనిచేస్తున్నాం. అలాగే మీరు అన్నట్టుగా IT park సంబంధించి డెఫినెట్గా ఉంది ఆలోచన. ఆటో నగర్లో కూడా చూసాం, ఒక రెండు ఎకరాలు కామన్ సైట్ ఒకటి ఉంది, లేదంటే బైపాస్ రోడ్ ఒకటి, ఈ రెండు ప్రాంతాల్లో కొంత ల్యాండ్ ఉంది. అక్కడే ఒక మల్టీ కాంప్లెక్స్ లా కట్టి దాన్ని కూడా చేద్దామని చెప్పి ఆలోచన చేస్తున్నాను. అంటే ట్రైనింగ్ కూడా ఉంటుంది, పిల్లలకి ట్రైనింగ్ ఇస్తారు. అది నేను మోడల్ చూసాము ఒకటి మన జైపూర్లో ఉంది, ఆ మోడల్ తీసుకొస్తాం, ఆ మోడల్ పెడదామని చెప్పాను.
వ్యవసాయం స్టార్ట్ చేసినట్టు మీడియాలో చూసాం. అట్లాగే మనకు కూడా మీరు ఏదైనా కృషి చేసి కొంత సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని మచిలీపట్నం తీసుకురాగలిగితే కనీసం ఒక వెయ్యి మంది కన్నా ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పిస్తే అటువంటి వాళ్ళకి ఆ అమౌంట్ అంతా ఇక్కడ రొటేట్ అయ్యి ఇక్కడ మార్కెట్ వాల్యూలు ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి కనుక దాని మీద ఏమైనా దృష్టి పెడతారని చెప్పి సూచన చేస్తా ఉన్నాను. అలాగే ఒక తెలంగాణలో మీరే చెప్పినట్టు గుర్తు నాకు, నేను కూడా మీడియాలో చూసాను. ఒక డెబ్బై ఎకరాలు చెరువు ఒకటి తవ్వి తీర ప్రాంత గ్రామాలకు మంచినీరు అందించడం అనేది ఒక మంచి పథకం చెప్పారు. కానీ అది కార్యరూపం దాల్చలేదు అనుకుంటాను. అయితే కనుక బందర్ మీద కూడా ఒత్తిడి దొరుకుతుంది. తరకతూరు నుంచి వచ్చే నీటిని మచిలీపట్నంలో ప్రతిరోజు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది కనుక అది కూడా చిన్న విషయం మీకు గుర్తుందో
అదే ఇప్పుడు ఆ రోజున ముప్పై లక్షలు అయిపోయింది.
ముప్పై లక్షలు అయిపోయింది.
ముప్పై లక్షలు అయ్యేది ఇప్పుడు కోటి మూడు లక్షలు అయింది. ఆ కోటి మూడు లక్షలు టెండర్ పిలుస్తారు త్వరలో.
అలాగే పోతేపల్లి ఒకటి సార్, వర్షాలు మునిగిపోతుంది, దానికి డ్రైన్ ఏర్పాటు.
అది కూడా మొన్న మొన్న రైల్వే వాళ్ళతో మాట్లాడాము. మాట్లాడి ఒక కల్వర్ట్, అంతకుముందు ఏంటంటే ఆ లెఫ్ట్కి ఒక వన్ కిలోమీటర్ ఎక్వైర్ చేయాలంటే రైతులందరూ కూడా నష్టపోతారనే ఉద్దేశంతో కల్వర్ట్ కట్టారు రైల్వే ట్రాక్ కింద. ఆ రోజునే మరి వాళ్ళకి మాట్లాడాల్సింది, దురదృష్టం. అది కూడా దగ్గర మూడు కోట్లు రెండున్నర కోట్లకి ఎస్టిమేట్ వేసి ఇచ్చారు. మనం ప్రపోజల్స్ పంపించాము. అది శాంక్షన్ అయిపోతే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేస్తారు. అప్పుడు ఆ పోతేపల్లి వాటర్ సమస్య
అమ్మవారి రహదారి ఒకటి సార్ చాలా దారుణంగా ఉంది.
అదే కాంట్రాక్ట్ని నేను అడుగుతా ఉన్నాము, అది అయిపోతుంది. ఆల్రెడీ మనకు ఒక పది కోట్ల వర్క్లు వచ్చింది, పది కోట్లు అయిపోయి టెండర్ల స్టేజ్లో ఉన్నాయి. అలాగే మన విజయవాడ రోడ్డు కూడా దగ్గర రెండు కోట్లు టెండర్ కూడా కంప్లీట్ అయిపోయింది. అది కూడా స్టార్ట్ చేస్తాం. విజయవాడ రోడ్డు కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అట్లా కొంత బ్యూటిఫికేషన్ మీద కూడా దృష్టి పెట్టాం. మొన్ననే కొన్ని డిజైన్స్ తయారు చేసాము. ఇప్పుడు పలాసపేట సెంటర్ మీరు అందరూ చూసిన వాటర్ ఫౌంటైన్ పెట్టాం. అలాగే మన నౌకడా సెంటర్ కూడా ఒక ఇది తయారు చేశారు, అదొకటి. కొన్ని పీపీపీ మోడ్లో కూడా మనం ప్లాన్ చేస్తాం. అలాగే మన మున్సిపల్ ఆఫీస్ కూడా అది కూడా టెండర్ పిలుస్తారు త్వరలోనే, వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది.
Beach road ఒకటి four lane road complete చేయడం.
Beach road four line road కూడా కట్టాము. దాంతోపాటు ఎందుకంటే ఆల్టర్నేట్ రోడ్డు పోర్టుకి కూడా కలిపేస్తాం.
ఓకే ఓకే
ఒక ఐదు కిలోమీటర్లు ఆల్రెడీ ఉంది, ఆ రోడ్డుని కొంచెం వైడనింగ్ చేసి కలిపేస్తారు. మొత్తం ఏడు కిలోమీటర్లు వస్తుంది. రెండు వందల ఇప్పుడు ఏదో టూ హండ్రెడ్ ఫీట్ ఉంది కదా, ఆ రోడ్డు కలిపేస్తే బయట ట్రాఫిక్ మొత్తం కూడా బందర్లోకి ఎంటర్ అవ్వకుండా మొత్తం బీచ్కి డైరెక్ట్ వచ్చేలా టూరిజం ప్రోగ్రామ్ పెడతానికి ప్లాన్ చేస్తాం.
అవును, ఉపాధి కేంద్రంగా మారుస్తారని ఆశిస్తున్నాను.
అయ్యప్ప గారు సిటీ కేబుల్, నాగబాబు గారు ఏబిఎన్, రాజేష్ గారు బిగ్ టీవీ, రామకృష్ణ వార్తాప్రభ.
రామకృష్ణ గారు వచ్చారండి, వార్తాప్రభ. వేణు వార్తా మండలి, వేణు గారు, వేణు గారు వార్తా మండలి. నాగరాజు గారు దిశ, నాగరాజు గారు దిశ వచ్చారా నాగరాజు గారు? రాజేశ్వరరావు గారు ఇండియన్ పవర్ పేపర్, రాజేశ్వరరావు గారు. శంకర్ గారు అమరావతి, శంకర్ గారు అమరావతి. వాకాలంక రామకృష్ణ గారు కలాం కౌంటర్, ఆంధ్రప్రదేశ్. అది మా దగ్గర పాత డేటా ప్రకారం ఉందండి, కొంతమంది ఛానల్ మారచ్చు, దయచేసి ఏమనుకోవద్దు. ఎం నరసింహారావు గారు జనతా. ప్రేమ్నాథ్ గారు వి న్యూస్, ప్రేమ్నాథ్ గారు వి న్యూస్. కూరే ఎం సోమేశ్వరరావు గారు, ఎం సోమేశ్వరరావు గారు. వి నాగేశ్వరరావు గారు విశాలాంధ్ర, వి నాగేశ్వరరావు గారు విశాలాంధ్ర. నందం రామారావు గారండి ఆంధ్రప్రభ, నందం రామారావు గారు. పైడేశ్వరరావు గారు, పైడేశ్వరరావు గారు, పైడేశ్వరరావు గారు వచ్చారు, పైడేశ్వరరావు గారు వచ్చారండి, పైడేశ్వరరావు గారు.
అన్న అటు జరుగు, లోపల జరుగు.
మురళీ గారు సూర్య, మురళీ గారు సూర్య. కిషోర్ గారు వార్త, కిషోర్ గారు. శ్రీనివాస్ గారు ఈనాడు.
అన్న ఒక సైడ్ ఉండు, ఒక సైడ్ నుంచి ఉండాలి. ఇదేంటి అటు జరగండి సార్ కొంచెం లోపల. అన్న మనం ఒక సైడ్కి ఉందాక వాళ్ళు సైడ్కి వస్తారు, బాగుంటుంది.
జాషువా గారు ఆంధ్రజ్యోతి. శాస్త్రి గారు ఆంధ్రజ్యోతి, శాస్త్రి గారండి.
Okay sir.
రాజు గారండి ఆంధ్రజ్యోతి, శాస్త్రి గారికి ఇచ్చారా?
నేను ఇటు వస్తాడయ్యా సార్, అటువైపుకి వెళ్ళండి సార్.
రాజు గారండి ఆంధ్రజ్యోతి. దయచేసి అందరూ కూర్చోగలరండి. తర్వాత జాకబ్ గారండి ప్రజాశక్తి, జాకబ్ గారు, జాకబ్ గారండి వచ్చారు రాంబాబు గారు, జాకబ్ గారు వచ్చారుగా. Okay. D Vinay Kumar, D Vinay Kumar గారు జనదమరం, జనసమరం, డి వినయ్ కుమార్.
డి వినయ్ కుమార్ తీసుకోండి. కె రాజేంద్ర ప్రసాద్ గారండి, జనసమరం కె రాజేంద్ర ప్రసాద్ గారు.
దయచేసి ఫోటోలు కూడా మా సాయి తీస్తాడు, అందరికీ వస్తాయి.
అటు సైడ్కి వచ్చాము, అటు సైడ్కి వచ్చాము.
దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
పిచ్చిబాబు గారు ఈనాడు.
ఆ, సునీల్ అన్న కొంచెం వెనకరా అన్న.
Audio Jungle.